ఈరోజు కార్తీక పౌర్ణమి. ఎవరైతే ఇంటి నిండా దీపాలు పెడతారో ఆ ఇంటికి అన్ని నియమాలుగా అన్నీ మనం పాటించి చేసినామంటే ఆ ఇంట్లో మహాశివుడు నిండి ఉంటాడు. ఎందుకంటే ఆ ఇంటికి కావలి అవుతాడు. ఆ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి కష్టాలు రాకుండా ఆయన నేనుండాను అంటాడు. కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని మనం ఆయన్ని తలుచుకొని ఈరోజు దీపాహారం బాగా చేయండి. ఇంటి నిండా దీపాలు పెట్టండి, ఇంటి నిండా వెలుగుని నింపండి. ఇంట్లో అన్నీ బాగుంటుంది, ఆరోగ్యంగా బాగుంటారు. ఈరోజు అయితే ఇన్ని రోజులు మనం పెట్టే దీపం కంటే ఈ రోజు పెట్టే దీపమే మన ఇంట్లో అంతా బాగుండేది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు చాలా మంచిది. ఏమా ఎవరైనా కానీ ఈ దీపాలు పెట్టి ఈ వీడియో ఇలా దీపాలు పెట్టిన ఈ వీడియో చూసినాడా మనకి మంచి జరుగుతుంది. నేనైతే ప్రతి ఒక్క వీడియో ఇలా వస్తే కళ్ళు ఆర్పకుండా చూస్తాను. ఎందుకంటే వాళ్ళు పూజించి వాళ్ళు దేవుణ్ణి ప్రార్థన చేసి దీపాలు పెడతారు కాబట్టి అది మా పూజలో మనం కూడా పాలు పంచుకున్నట్టే చాలా మంచిది. కానీ మా ఇంట్లో అయితే బాగా దీపాలు పెట్టాను. మా ఇంట్లో నిండుగా ఇంటి నిండుగా కళ ఆ పరమాత్ముడు ఆ శివయ్య మాకు నిండుగా నిండి ఉన్నట్టే అనిపించింది. ఈరోజు అందరికీ బాగుండాలి, అందరూ దాంట్లో ఆనందంగా ఉండాలి, ఎవరికి ఎలాంటి కష్టం ఇవ్వకూడదని నేను ఆ శివయ్యని నిండుగా కోరుకుంటూ ఉన్నాను. ఓం నమ శివాయ అని మనం ఎప్పుడూ తలుచుకున్నా ఆయన నేనుండాను అని వస్తాడంట. కానీ ఈరోజు మా ఇంట్లో పూజ బాగా జరిగింది. దీపాలు నిండుగా వెలిగించాము. మా ఇంటి నిండా వెలుగుతో నింపాడు ఆ తండ్రి. ఆయన అనుగ్రహం అందరికీ ఉండాలి కదా. నేను మంచి మంచి వీడియోస్ అప్డేట్ ఇస్తున్నా. ఎవరన్నా అంటే నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.